ప్రయత్నం చేసి ఉన్నప్పుడు వాళ్ళ నుంచి వచ్చే రెస్పాన్స్ కొంచెంలో వచ్చినా దానికి తర్వాత అయినా సరే తీసుకొని తర్వాత వాళ్ళని మారిపోయే విధంగా ప్రయత్నం చేయడం వల్ల ఒక మంచి సొసైటీ అనేది, మన భర్తలైనా సరే పిల్లలైనా సరే ఇలాంటి చెడు వ్యసనాలను అలవర్చుకొని ఆ, ప్రభావితం చేసినట్టయితే వాళ్ళని గిట్ట మనము ఎంకరేజ్ మనము వాళ్ళని డిస్కరేజ్ చేసేసి దీనివల్ల కలిగే దుష్పరిణామాలను వివరిస్తూ ఈ అలవాటును మాన్పించినట్లయితే దానివల్ల మనకు కొంచెం ప్రయోజనం అనేది చేకూరుతుంది. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం కూడా నెరవేరుతుందని చెప్పేసి నేను ఆశిస్తూ మీ అందరికీ కూడా ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా మనకు మీటింగ్ జరిగినప్పుడు సమావేశాల్లో దీని గురించి ఒక ఐదు నిమిషాలు మీరు కేటాయించి ప్రత్యేకంగా చెప్పాలని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాకరు డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై హింద్.